నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham యూట్యూబ్ ఛానల్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం Kumbha Rasi January 2024 మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో తెలుసుకుందాం. ఇక్కడ మనకి కుంభరాశి గురించి ఈ నెలలో ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యమైనటువంటి మలుపులు ఏముంటాయి, నెక్స్ట్ ప్రతికూల తేదీలు ఏంటి, పరిహారం ఏం చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. మీ మిత్రులు కానీ శ్రేయభిలాషులు ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఉంటే ఈ వీడియో కంపల్సరీగా పంపించండి. ఎందుకంటే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంది, అది నేను ఈ వీడియోలో తెలియజేస్తాను మీకు. ఇక మీకు కుంభరాశి అనేటటువంటి విషయానికి వచ్చినప్పుడు ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కలిస్తే మనకి కుంభరాశి అవటం జరుగుతుంది. సో ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది, కరెక్టే. అది కూడా జన్మరాశిలో సంచారం జరుగుతూ ఉంది. సో కానీ ఈ నెలలో మీరు ఈ యొక్క ఏలినాటి శని గురించి కంప్లీట్గా మర్చిపోండి. ఇది నేను చాలా ఘంటాపదంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక 5 నుంచి 6 గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మంచి అనుకూల ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. అంటే మీరు 2-3 సార్లు ప్రయత్నం చేసినా కూడా ఇప్పుడు మీకు ఫలితం రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. మీ ఫైల్ కదలటానికి, కాంట్రాక్టర్స్కి డబ్బులు రావటానికి, కొంత ధనం అందుబాటు అవడానికి, సర్దుబాటు అవడానికి చాలా అనుకూలత ఉంది. అదేవిధంగా మీరు ఎవరినైతే బాగా ఆరాధిస్తారో, లేకపోతే ఎవరితో అయితే బాగా కలిసి పనిచేయాలనుకుంటున్నారో, ఏదైతే యూనివర్సిటీలో సీటు సంపాదించాలనుకుంటున్నారో, లేకపోతే ఏ కంపెనీలో అయితే జాబ్ చేయాలనుకుంటున్నారో కొంచెం కష్టంతో అది మీకు దొరకడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. గృహయోగం అనేటటువంటిది చాలా అనుకూలత ఉంది. కాకపోతే కొంచెం డిస్టర్బెన్సెస్ అవి ఉంటాయి, కంగారు పడద్దు. మధ్యలో అగ్రిమెంట్ అట్లాంటప్పుడు కూడా కొంచెం చిన్న గొడవలు అవి అవ్వడానికి అవకాశం ఉంది, కానీ కంగారు పడద్దు. మీ యొక్క సంయమనం మాత్రం కోల్పోవద్దు. చిరునవ్వుతో ఉండండి. మీ మనసులోని ఆంతర్యం మాత్రం ఎవరికీ చెప్పొద్దు. చక్కగా మీరు దైవబలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, మీకు ధైర్యం పెరుగుతుంది. అదేవిధంగా విదేశాలలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మీ బంధువులు కానీ లేకపోతే మీ పిల్లలు కానీ వాళ్ళు మిమ్మల్ని చూడటానికి రావటం, మీ మానసిక ఉల్లాసానికి కొంచెం పెరగటం, కొంచెం సంతోషమైనటువంటి వాతావరణం ఏర్పడటం, ఇవన్నీ కూడా శుభ సూచకాలన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అందుకే నేనేం చెప్తున్నానంటే జనవరి నెలలో మీరు ఏలినాటి శని గురించి మర్చిపోండి ఖచ్చితంగా. సో మీరు అంతా కూడా ఫోకస్ చేసుకోండి. 24లో ఏం చేయాలని ఫోకస్ చేసుకోండి. కొంచెం పరిహారాలు అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య చిన్న గొడవ ఏదైనా జరగడానికి అవకాశం ఉంది, కొంచెం దాన్ని కొంచెం అడ్జస్ట్మెంట్తో అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళండి. హౌస్ వైఫ్ వాళ్ళకి కూడా చాలా అనుకూలతలు కనబడుతున్నాయి. మీరు బంగారు ఆభరణాలు కానీ, లేకపోతే వెండి ఆభరణాలు, నూతన వస్త్రాలు, లేకపోతే వెహికల్ మార్పుకి కూడా చాలా మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. అన్ని రకాలుగా ఎటు నుంచి ఎటు చూసినా కూడా అనుకూలతలు అవి కనబడుతున్నాయి. ఇక మీరు చేయాల్సినటువంటి పరిహారం ఏమిటంటే లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం ఏదైనా ఒకటి దర్శనం చేసుకోవడానికి వీలున్నటువంటి వాళ్ళు దర్శనం చేసుకోండి, లేదా మీ ఊర్లో ఉంటే కూడా ఆ స్వామివారి దర్శనం చేసుకోండి. సువర్ణ పుష్పాలతో అర్చన చేసుకోండి వీలున్నటువంటి వాళ్ళు. అదేవిధంగా అక్కడ దీపారాధన చేయండి. దీపారాధన చేయండి కొంచెం సేపు, అంటే ఏదో హడావిడిగా వెళ్ళి వచ్చేయటం కాకుండా ఒక 5-10 నిమిషాలు చక్కగా ధ్యానంలాగా కూర్చొని స్వామివారి నుంచి కొంత పాజిటివ్ ఎనర్జీని స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. ఆయన చూపించేటటువంటి ఆయన ఒళ్ళో ఉన్నటువంటి లక్ష్మీదేవిని కూడా బాగా చూడండి. ఆ యొక్క ఆయన ఇచ్చేటటువంటి వరద హస్తం, ఆ హస్తాన్ని కూడా చక్కగా చూడండి. మంచి అనుకూల ఫలితాలు అవి కలగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ప్రతికూల తేదీలు 3, 4 తేదీలు, అదేవిధంగా 11వ తేదీ అనేటటువంటి మాత్రం అంత అనుకూలంగా లేవు. ప్రయాణాలు అవి కూడా లాభించడానికి అవకాశం ఉంది. మిత్రుల వల్ల సహకారం అది లభించడానికి అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా కోర్స్ నేర్చుకోవడానికి ఎంక్వైరీస్ అవి చేసుకోండి. జాయిన్ అవుతానంటే కూడా జాయిన్ అయిపోండి. మీరు ఆన్లైన్ అన్నా తీసుకోండి, లేదా డైరెక్ట్ అన్నా జాయిన్ అయిపోవడం కూడా చాలా మంచిది. సో ఈ సమయాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఇక ఆయిల్ బిజినెస్ ఇట్లాంటివి చేసే వాళ్ళకి, వ్యాపారస్తులకి కూడా కొంత అనుకూలం ఉంది. ట్రాన్స్పోర్ట్ రంగం కానీ శాండ్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొంత సుఫలితాలు అవి గోచరిస్తున్నాయి. ఆర్కిటెక్ట్స్ వీళ్ళకి కూడా కొంచెం కొత్త ప్రాజెక్ట్స్ అవి రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం పని భారం అది ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. సెలవు కూడా దొరకకపోవచ్చు, కానీ కంగారు పడొద్దు. కొంచెం మీరు మీ పై అధికారులతో కొంచెం ర్యాపో అది మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేస్తే మీ పనులు కూడా అవ్వడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఇక పిల్లల గురించి తప్పకుండా పట్టించుకోండి. పిల్లల యొక్క చదువులు బాగోగులు అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోండి. వాళ్ళ మీద కూడా కొంచెం దృష్టి అది పెట్టండి. దృష్టి పెడితే వాళ్ళు కూడా బాగా చదవడానికి, వాళ్ళ వల్ల కూడా కొంచెం టెన్షన్ రిలీఫ్ అవ్వడానికి కూడా అవకాశం అనేటటువంటిది ఉంది. ఒక మంచి వ్యక్తులతో పరిచయం, మంచి గురువుల యొక్క సందర్శనము, లేకపోతే మంచి మీకు సహాయపడేటువంటి వ్యక్తులతో పరిచయం అవడానికి కూడా ఈ నెలలో అవకాశం ఉంది. ఈ సమయాన్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. కుంభరాశి వాళ్ళు మీ ఫ్రెండ్స్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి పంపించి మంచి మానసిక ధైర్యాన్ని కలిగించి మీరు కూడా కొంత మంచి అనుకూల ఫలితాలు పొందాలని పరమేశ్వరుని ప్రార్థిస్తూ శుభం.